పంచాలి మొట్టమొదటిగా. అదేవిధంగా ఈ రోజున ఇప్పటికీ ఆదివాసులు అసలు ఈ దేశంలో బతుకుతున్నామంటే దానికి కారణం ఏంటి, అసలు ఈ బ్రతకడానికి అసలు జీవించే హక్కు ఇవన్నీ రావడానికి కారణం ఏంటి, ఆ యొక్క బ్యానర్ మీద ఉన్న మహనీయులు ఎవరైతే ఉన్నారో గౌతమ్ బుద్ధ, మహాత్మా పూలే, బిర్సా ముండా, కొమరం భీం, ఫాతిమా షేక్, సాహు మహారాజ్, సావిత్రిబాయి పూలే ఎవరైతే ఉన్నారో వీళ్ళ వలన ఈరోజు బతుకుతున్నాం. అటువంటి గొప్ప వ్యక్తుల గురించి తెలియట్లేదు. కాబట్టి ఈ సంఘ స్థాపన మెయిన్ లక్ష్యమే బహుజన భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. అదేవిధంగా మేము ఎస్టీలకు మాత్రమే పరిమితం అవ్వకుండా సోదర ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు అందరితో కలిసి పనిచేస్తాం. ఇంకా గట్టిగా చెప్పాలంటే ఓపెన్ కాంపిటీషన్ ఎవరైతే ఉన్నారో ఓసీలు అంటే other than BC SC minority ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలకు మేమేం దూరం కాదు. మమ్మల్ని గౌరవించే వాళ్ళకి, బహుజన భావజాలను అర్థం చేసుకునే వాళ్ళకి మానవతావాదం, బహుజన భావజాలం అంటే మానవతావాదం, అది ఒక సామాజిక న్యాయం. ఈ న్యాయానికి ఎవరైతే కట్టుబడి ఉంటారో, ఈ న్యాయాన్ని అందించడంలో ఎవరైతే అడుగులు వేస్తారో వాళ్ళందరూ కూడా మా మిత్రులే. మేము ఓన్లీ ఎస్టీలకు మాత్రమే పరిమితమై లేము అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ తెలియజేస్తాము.
ఇప్పుడు భారతదేశంలో as per the constitution Babasaheb Ambedkar దాదాపు 7% ఉన్నటువంటి ఎస్టీలకి, 7% 8% ఉన్నటువంటి ఎస్టీలకి 7% రిజర్వేషన్ కల్పించారు. అలాగే ఎస్సీలకి దాదాపు 18% ఉన్నటువంటి ఎస్సీలకి ఒక 14-12%తో సరిపెట్టారు. తర్వాత బీసీలకి ఒక 27% రిజర్వేషన్తో ఆయన సరిపెట్టినటువంటి పరిస్థితి. ఇప్పుడు దేశాన్ని ఏలుతున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈడబ్ల్యూఎస్ పేరుతో కేవలం 3% ఉన్నటువంటి ఓసీ జనాభాకి, అందులో పేదలుగా దాదాపు 1.0% లేకపోతే less than 1 point people poor economically weaker section ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 10% రిజర్వేషన్ కల్పించడానికి అసలు కారణం ఏంటి? దాని పట్ల మీ స్పందన ఏంటి? ఒక అధ్యక్షులుగా, నేషనల్ అధ్యక్షులుగా.
ఓకే, మేము ఈ రోజున ఎస్టీ అని మా ఎస్టీల వైపు మాట్లాడుకోవడము, లేకపోతే మేము బహుజనం అని బహుజన వైపు మాట్లాడుకోవడం కాదు. ఈ దేశంలో సామాజిక న్యాయం జరగాలి. సామాజిక న్యాయం అంటే ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే ఆ ఆస్తి నలుగురు పిల్లలకి ఏ విధంగా అయితే వాటా వేస్తున్నామో, షేర్ ఇస్తున్నామో, అదే రకంగా ఈ దేశంలో కూడా జరగాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో బాగా నష్టపోయింది రిజర్వేషన్స్ పరంగా ఎవరంటే బీసీలు. ఎందువల్లంటే దేశవ్యాప్తంగా బీసీలు 55% ఉన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 29% మాత్రమే రిజర్వేషన్ ఉంది బీసీలకి. అది దేశం మొత్తం మీద కలిపితే 27% ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఎస్సీలకి 15% రిజర్వేషన్ ఉంది, తెలంగాణలో 15% రిజర్వేషన్ ఉంది. షెడ్యూల్ ట్రైబ్ వచ్చేసరికి ఇక్కడ 6% రిజర్వేషన్ ఉంది. అదే తెలంగాణలో ఈ మధ్య 6% నుంచి 10%కి కూడా రిజర్వేషన్ పెంచడం జరిగింది. దేశవ్యాప్తంగా ఎస్టీలకి రిజర్వేషన్ 7.5% ఉంది. అయితే ఆ తర్వాత ఈ సప్లాన్లు ఏవైతే ఉన్నాయో అదేంటంటే ఎప్పుడైతే ఇంప్లిమెంట్ చేస్తున్నారో అంటే మనకి గణాంకాలు అనేవి 10 సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంటాయి కాబట్టి ఒక ఫార్ములా 10% ప్రతి సంవత్సరం కూడా ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి 10% జనాభా పెరుగుతారు కాబట్టి ఎప్పుడైతే ఇంప్లిమెంట్ చేస్తున్నారో సంవత్సరానికి 1% ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఎస్సీలకు సంబంధించి 16.2, అదేవిధంగా ఎస్టీకి సంబంధించి 16.8 సప్లాన్ అనేది ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకటి చెప్పారు, ఈ భారత రాజ్యాంగము యోగ్యమైనదై ఉండి యోగ్యమైన వారి చేతిలో పడితేనే దీన్ని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయగలం. అయోగ్యుల చేతిలో కనుక పడినట్లయితే ఇది అయోగ్యమైపోతుంది. అటువంటి పరిస్థితుల్లో దీన్ని తగలబెట్టడానికి కూడా నేను వెనకాడను అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే చేతులు అధికారం ఉందని చెప్పేవాళ్ళు మాట వినేవాళ్ళు ఉన్నారని చెప్పేసి, అదేవిధంగా ఎవరైతే అవసరతలో ఉన్నారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళకి పోరాడగలిగే శక్తి సామర్థ్యాలు లేవని, వాళ్ళల్లో పోరాట పటిమ లేదని, ఉద్యమ స్ఫూర్తి లేదని, కాబట్టి నేను ఏది చేసినా చెల్లుతుందని చెప్పేసి అనేక సంస్కరణల్ని ప్రజలందరూ మెచ్చే విధంగా తీసుకువెళ్తున్నామని చెబుతూ మాయ చేస్తూ ఉన్నారు. మీరు ఏదైతే క్వశ్చన్స్ అడిగారో అవి లోతుగా ఆలోచించినట్లయితే ఇక్కడ ఈ దేశంలో ప్రజెంట్ ఈ రోజుల్లో ఈ యొక్క బహుజనుల యొక్క పోరాట పటిమ, ఉద్యమ స్ఫూర్తి అనేది తగ్గిందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. అన్యాయం జరిగింది జరిగింది జరిగిందని చెప్పేసి ఒకటికి 100 సార్లు చెప్పుకున్నా అన్యాయాన్ని సరిచేయగలిగే యంత్రాంగం లేనంతకాలం, యంత్రాంగం లేకపోవడం ఒక వంతు అయితే, రెండో వైపు దాన్ని పోరాడగలిగే శక్తి సామర్థ్యాలు కానీ ఆ భావజాలం కానీ లేకపోతే ఇదే అవుతుంది. ఇందాక మీరు అడిగిన క్వశ్చన్స్లో ఏమన్నారంటే అంబేద్కర్గా పిలువబడేవారు అనేక మంది సంఘాలు పెట్టుకుంటా ఉన్నారు, దానివల్ల ప్రజలకి ఏం ఒరుగుతుందని చెప్పారు.
ఎస్ ఎస్ వాళ్ళలో నిజమైనటువంటి వాళ్ళు
ఎందుకంటే ఎవరైతే ఈ రోజున అంబేద్కర్ ఉన్నారు, బహుజనవాదులు అని చెప్పుకుంటున్నారు, బహుజన భావజాలంలో ఉన్నామని చెప్పి సమాజం చెప్తున్నారు, వాస్తవానికి వారిలో ఎంతమంది అంబేద్కర్ యొక్క జీవిత చరిత్రని వాస్తవికమైన ప్రామాణిక గ్రంథాలను చదివారు? అదేవిధంగా ఎవరైతే బహుజన మహనీయులు ఉన్నారో ఆ మహనీయుల యొక్క జీవిత చరిత్రలు ఎంతమంది చదివారు, చదివి ఎంత కరెక్ట్గా అర్థం చేసుకున్నారు? అక్కడితో ఆగకుండా మీ పరిపూర్ణ హృదయంతో క్షేత్రస్థాయిలోకి వెళ్ళి మీరు ఎంత ఎంత పని చేయగలుగుతున్నారు అనేది ముఖ్యం. థీరీ ఉంటూనే ఆ థీరీని క్షేత్రస్థాయిలో కనుక మనం ఇంప్లిమెంట్ చేయకపోతే ఎంత నేర్చుకున్నా కూడా ఉపయోగం లేదు. ప్రాక్టికల్ అనేది కావాలి. నెక్స్ట్
సార్, ఇక్కడ అఖిల భారత ఆదివాసీ ఉద్యోగ సంఘాన్ని మీరు స్థాపించి
5 years అయింది.
5 years. ఈ 5 years మీరు సాధించినటువంటి తద్వారా మీరు సాధించినటువంటి ఆ విజయాలు, మీరు చేసినటువంటి మంచి పనులు మాతో పంచుకున్నారు.
మా సంఘం యొక్క ప్రధాన ఉద్దేశమే బహుజన భావజాలాన్ని ప్రచారం చేయాలి, ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. అది ఎస్టీలకి మాత్రమే పరిమితం కాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి మాత్రం కలిసి వచ్చే లౌకికవాదులకు కూడా తీసుకువెళ్ళాలని చెప్పేసి మేమైతే ఏదైతే లక్ష్యాలు పెట్టుకున్నామో ఈ లక్ష్యంలోనే
బహుజనవాదం అంటే vote for BSP, nothing but vote for BSP అని ఒకటి అనుకోవచ్చా?
అది కాదు. ఇంకా మొదటి క్వశ్చన్కి సమాధానం కంప్లీట్ కాలేదు.
Okay, right.
అదేంటంటే మేము వివిధ రూపాల్లో ఈ యొక్క లక్ష్యాలను తీసుకెళ్తాము. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే జూమ్ సమావేశాల ద్వారా కరోనా టైంలో మనం ఇంట్లోంచి బయటికి వెళ్ళలేని సందర్భంలో కూడా ఆ సమయాన్ని వృధా చేయకూడదని చెప్పేసి మేము బహుజన భావజాలాన్ని గట్టి చేయడం కోసం జూమ్ ద్వారా అనేక వందలాది సభలు సమావేశాలు పెట్టడం జరిగింది. వాటిల్లో ఇందాక ఎవరైతే ఈ మీటింగ్లో పాల్గొన్నారో పెద్దలు బొర్రా గోవర్ధన్ గారు శీలశిఖరం పుస్తకం ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ పుస్తకంతో పాటు 112 పుస్తకాలు వారు రాయడం జరిగింది. ఆయన కత్తి పద్మారావు గారు, అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లు, సాక్షాత్తు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క మనవడ గారైన ప్రకాష్ అంబేద్కర్ గారు, ఇట్లా అదేవిధంగా ఇక్కడ మన మధ్యలోనే ఉన్న బాంసెఫ్ చిరంజీవి గారు, పాలపర్తి బాలాజీ గారు, రాచగిరి మధుసూదన్ రావు గారు, కొమరగిరి శ్రీనివాసరావు గారు, ఇంకా అనేక మందితో ఈ క్లాసెస్ కండక్ట్ చేసాం. అంటే ఏంటి, ఎక్కడైనా ఏ ప్రజలైనా కొన్ని సాధిస్తున్నారు, కొన్ని సాధించలేకపోతున్నారు. అంటే అర్థం ఏంటంటే వాళ్ళు భావజాలాన్ని అర్థం చేసుకోవడం, అంటే ఐడియాలజీ, వాళ్ళ మైండ్లో ఐడియాలజీ ఉండాలి ఈ రోజున. అంటే తన కుటుంబాన్ని పెంచి పెద్ద చేసి పిల్లల్ని చదివించుకుని పెళ్ళిళ్ళు చేసి వాళ్ళు హ్యాపీగా ఉంచాలని చెప్పేసి ఏవైతే భావజాలం ఉందో అదే భావజాలం ఈ సమాజం కూడా నా కుటుంబం లాంటిదే, ఈ సమాజానికి మంచి బోధించాలి, వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడే విధంగా వాళ్ళని తయారు చేయాలంటే విద్యను అందించాలి, తద్వారా ఉపాధిని ఉద్యోగాన్ని అందించాలి, ఈ సమాజాన్ని కరెక్ట్గా అర్థం చేసుకోగలగాలి, ఈ సమాజ హితం కోసం పనిచేయాలని చెప్పేసి ఏదైతే కాంక్ష అయితే ఉంటుందో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి, అది ఒకటి. అది కాకుండా ఎవరైతే ఈ సంఘంలో ఎస్టీలు మాత్రమే ఈ రోజున సభ్యులు కాదు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ఆర్కే బాబు గారు ఉన్నారు. ఈయన బహుజన వర్గానికి చెందినవారు, అంటే డైరెక్ట్ ఎస్టీ కాకపోయినా బహుజన వర్గానికి చెందినవారు. వారు ఆ మిత్రులు లైఫ్ మెంబర్షిప్ చేసుకుని ఈ సంఘంలో ఉన్నారు. ఎస్టీ ఎంప్లాయీస్ ఆఫ్ ఆల్ ఇండియాలో కేవలం ఎస్టీలే కాకుండా బీసీలు, ఎస్సీలు, ఓసీలు కూడా మాకు మెంబర్స్గా ఉన్నారు. అయితే ఒక ఉద్యోగుల సంఘం అనగానే వారికి ఉన్న సమస్యల్ని, వివిధ రూపాల్లో సమస్యల్ని, అంటే రిక్రూట్మెంట్ దగ్గర నుంచి, అదేవిధంగా వాళ్ళ యొక్క ఉద్యోగంలోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ప్రమోషన్స్ కానీ, వాళ్ళ సర్వీస్ మ్యాటర్స్ కానీ, లేదా ఉద్యోగం చేసే చోట అనేక సందర్భాల్లో వివక్ష గురవుతూ ఉన్నారు. ఇటువంటి అన్నింటిని కూడా ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా మేము అటెండ్ అవుతా ఉన్నాం. ఈ సంఘాన్ని మేము ఏదో స్టేట్ కమిటీలో లేకపోతే ఒక నేషనల్ కమిటీలో ఉంచకుండా గ్రౌండ్ లెవెల్కి, అంటే మేము ఇంచుమించు సుమారుగా ఆ నియోజకవర్గం నుంచి మండల స్థాయి, కొన్ని మండలాల్లో అయితే కొన్ని కాలనీలు ఉంటే, ఎస్టీ కాలనీలు ఉంటే ఆ కాలనీల్లో కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఏ విధంగా అంటే మేము బ్యానర్ మీద మేము కొన్ని నినాదాలని పెట్టుకున్నాం. ఆ నినాదాలు ఏంటంటే, మా ప్రతి సెలవు దినము మా జ్ఞానము జాతికి అంకితం. అంటే ప్రతి సెలవు దినం కూడా మా టీము, అంటే నేషనల్ కమిటీ కానీ, స్టేట్ కమిటీ కానీ, నియోజక కమిటీ కానీ, జిల్లా కమిటీ కానీ, మండల కమిటీలు కానీ, ఇవన్నీ కూడా ప్రతి చోట కూడా సమావేశాలు పెట్టుకుంటూ ఈ యొక్క బహుజన భావజాలాన్ని స్ప్రెడ్ చేస్తూ, అదేవిధంగా ఈ ఉద్యోగుల్ని సర్వసాధారణమైన ఎస్టీ కాలనీలోకి, ఎస్సీ కాలనీలోకి, బీసీ కాలనీలోకి తీసుకెళ్ళి అక్కడ మీటింగ్ పెట్టి, మేము ఆ మీటింగ్ పెట్టే ముందు ఒక కాలనీలో సుమారుగా ఒక 50 ఇళ్ళు ఉంటే ఇంటింటికి మాతో పాటు వెళ్ళిన 10 మందో 15 మందో ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరి ఇంటికి తిరిగి బ్యానర్ పట్టి ప్రతి ఒక్కరికి తిరిగి వాళ్ళని చైతన్యం చేస్తూ ఆ సమావేశం తీసుకొచ్చి ఉద్యోగుల పక్కనే సర్వసాధారణమైన ప్రజల్ని కూర్చోబెట్టడం, అదేవిధంగా కులవృత్తుల్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, చిన్న చిన్న ఉద్యోగం చేసుకునే వాళ్ళని కూడా కూర్చోబెట్టడం జరిగింది. ఎందువల్లంటే ఈ సమాజం అనేక భాగాలుగా విడిపోయి ఉన్నప్పటికీ కూడా ఉద్యోగులు, అదేవిధంగా ఉద్యోగులు కాని వాళ్ళు, అంటే విద్యాధికులు, విద్య లేని వాళ్ళు, ఈ విధంగా ఉంది. మేము ఏమని ఒక సందేశం ఇస్తా ఉన్నామంటే, మేము ఈ రోజున ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఈ రాజ్యాంగం ఉందో, ఈ రాజ్యాంగపరమైన హక్కులు ఉన్నాయో హక్కులను ఉపయోగించుకుని ఈ రోజున మేము ఎదిగాము. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు pay back to your society అని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు చదువుకోవాలి, చదువుకుంటే మాలా ఎదగవచ్చు, తిరిగి సమాజానికి మీరు సేవలు అందించవచ్చు అని చెప్పేసి సందేశిస్తూ ఉన్నాం. అదేవిధంగా మీరు ఇందాక ఒక క్వశ్చన్ అడిగారు, బహుజన భావజాలం అంటే మీరు ఒక పదం వాడు దానికి మాత్రమే పరిమితం అన్నారు. అది కాదు. బహుజన భావజాలం అంటే సామాజిక న్యాయమే. 1848 జనవరి 1వ తారీఖున అమ్మ క్రాంతి సావిత్రిబాయి పూలే, వారి భర్త అయిన మహాత్మా పూలే ఏదైతే పూణేలో విద్యాలయాలు స్థాపించి వితంతువులకి అదేవిధంగా బాలికలకి విద్యలు స్థాపించి ఆ రోజున విద్యని ప్రజలకి అందిస్తూ ఉన్నారో దాని స్ఫూర్తితోనే ఈ రోజున ఈ దేశంలో ఇంతమంది మహిళలు చదువుకుంటా ఉన్నారు, ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి బహుజన భావజాలం అంటే ఈ దేశంలో రాజ్యాధికారాన్ని సాధించడం ఒకటే కాదు, ఈ రాజ్యాధికారంతో పాటు అన్నింటా కూడా సమాన వాటా ఉండాలి, అన్నింటిలో కూడా వాళ్ళ వాటాని వాళ్ళు పొందాలనేది ఒక సామాజిక న్యాయం, బహుజనవాదం. బహుజనవాదమే మానవతావాదం.
అక్షరాలు.
బహుజనుల్లో ఎంతమంది, బహుజనులు కాదు, దేశం మొత్తం మీద ఎంతమంది ప్రజలు ఉన్నారో వారికి చెందాల్సిన వాటా ఒక వర్గంగా, ఒక కులంగా, ఒక వ్యక్తిగా వారికి చెందాలనేది బహుజన భావజాలం. దాన్ని మేము స్ప్రెడ్ చేస్తాము. ఏ రాజకీయ పార్టీకి కానీ ఏ వ్యక్తికి కానీ మేము వ్యతిరేకం కాదు, న్యాయానికి మాత్రమే మేము అనుకోలేం.
భవిష్యత్ కార్యక్రమాలు మీకు ప్రపోజల్లో ఉన్నాయి.
ఈ సంఘానికి సంబంధించి లేదా మేము పనిచేసే వివిధ బహుజన సంఘాలకు సంబంధించి 100కి 100% లిటరసీ రావాలి. అదేవిధంగా ప్రతి విషయంలో కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి 0 నుంచి 100 వరకు ప్రతి అంశంలో కూడా మనం చేరుకోవాల్సిన స్థాయికి చేరుకోవాలి. ఈ సంఘం నుంచి మరొక నినాదాల్లో కృతజ్ఞత, బాధ్యత, సంక్షేమ అభివృద్ధి, అత్యున్నత లక్ష్యాల సాధన మా ధ్యేయం అని చెప్పడం జరిగింది. ఆ బహుజన పితామహులు, మాతామహులు ఎవరైతే ఉన్నారో ఈ దేశం యొక్క బహుజనులు ఏ ఏ స్థానాల్లో ఉండాలి, ఈ స్థానానికి ఎవరిని కూడా పరిమితం చేయడం లేదు, ఈ కులం వాళ్ళు ఈ పనే చేయాలి, ఈ వర్గం వాళ్ళు ఈ పనికి మాత్రమే పరిమితం అయిపోవాలి అనేది కాదు. ఈ దేశంలో నా అత్యున్నత లక్ష్యాలను చేరుకోవడమే మా లక్ష్యం. మాకంటూ ఈ సంఘం యొక్క నాయకులకు కానీ సభ్యులకు కానీ మా వ్యక్తిగత లక్ష్యాలు ఏమీ లేవు. ఆ బహుజన నాయకుల యొక్క లక్ష్యాలే మా లక్ష్యాలు, వారి త్యాగాలే మేము నడవడానికి ఈ రోజు పునాదులుగా ఉన్నాయి. వారి త్యాగాల ఫలితంగానే ఈ రోజున మేము ఆర్టికల్ 19 రాజ్యాంగం ప్రకారం ఈ రోజున మీతో మాట్లాడుతున్నాం అంటే, ప్రజలతో ఈ విధంగా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మాట్లాడుతున్నాం అంటే రాజ్యాంగం ఏ విధంగా ఇచ్చిందో హక్కుల ద్వారా మాట్లాడుతూ ఉన్నాము. దానికోసం మరో ఉద్యమాన్ని మేము చేపట్టాము. ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని ఈ దేశంలో ఈనాటికి కూడా ఈ యొక్క భారత రాజ్యాంగం ఉందని చెప్పేసి 20% మందికి మాత్రమే తెలుసు, 2% మాత్రమే చదువుకున్నారు, 1% మంది వరకు మాత్రమే ఈ రాజ్యాంగం మీద అవగాహన ఉంది. మనం ఏ విధంగా జీవిస్తున్నాం, మనకున్న హక్కులు ఏంటి, అవకాశాలు ఏంటి అని ప్రజలు తెలుసుకోకపోతే నిరంతరం కూడా వాళ్ళ చీకట్లో ఉంటారు. కాబట్టి ఈ భారతదేశంలో ప్రతి విద్యార్థి అంట ఈ భారత రాజ్యాంగం ఉండాలని చెప్పేసి ఈ భారత రాజ్యాంగాన్ని తెలుగులో, ఇంగ్లీష్లో రెండు భాషల్లో కూడా ఒకే పుస్తకంలో ప్రతి సెంటెన్స్ కూడా రెండు భాషల్లో అందిస్తూ, అదేవిధంగా రాజ్యాంగం చదవడానికి మనల్ని ఉపకరించే ఏదైతే అంశాలు ఉన్నాయో అంశాలు కూడా జోడించి అందరికీ అందుబాటులో తీసుకొస్తూ, అదేవిధంగా ఈ పుస్తకాలను ఎవరైతే ప్రచారం చేయదలుచుకున్నారో, ప్రజల్లోకి తీసుకెళ్ళదలుచుకున్నారో, శుభకార్యాలు కానీ అశుభకార్యాలు మంచి కానీ చెడు కానీ దేనికైనా కూడా ఈ పుస్తకాన్ని బహుమతిగా ఇవ్వాలని చెప్పేసి ఈ రోజున మేము ప్రతి కార్యక్రమంలో, ఇటు జన్మదిన కార్యక్రమం కావచ్చు, ఈ రోజున జరిగిన ఏదైతే సంతాప సభ, అదేవిధంగా పుణ్యానుమోదన సభ అంటామో దాంట్లో కూడా మేము అందిస్తూ ఉన్నాం. దయచేసి మీడియా అదేవిధంగా ఈ చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ పుస్తకాలు మీకు మేము అందుబాటులోకి తీసుకొస్తాము. మా ST Employees Association of All India, అదేవిధంగా Bahujan Officers and Employees Federation BOF ఏదైతే ఉందో వాటి నుంచి ప్రజల్లోకి అందుబాటులోకి తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఏది మాట్లాడేమో అదే చేస్తాము. చాలా మంది ఈరోజు థియరీ చెప్పి ప్రాక్టికల్ చేయట్లేదు. మేము ప్రాక్టికల్గా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతి ఈ విద్యార్థి అంట ఈ భారతదేశ ఉమ్మడి గ్రంథం, పవిత్ర గ్రంథం భారత రాజ్యాంగాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి ఈ రోజున ఉద్యమం చేస్తున్నాం. ఈ ఉద్యమంలో భారతదేశ ప్రజలందరూ కూడా పాలు పంచుకోవాలని తెలియజేస్తూ, ఈ రోజున మీరు గ్రేట్ మీడియా, క్లాప్ మీడియా అని చెప్పేసి ఈ రోజున మా దగ్గర రావడం జరిగింది. మీరు వచ్చేసి నీతిగా, నిజాయితీగా, ధర్మంగా, అంబేద్కర్ ఒకప్పుడు సీరియస్ జర్నలిస్ట్, ఆయన సీరియస్ రచయిత కాబట్టి ఆ యొక్క కోణంలో, ఆ యొక్క దిశలో మీరు నడుస్తున్నందుకు మీకు మీ క్లాప్స్ అనే మీడియా సంస్థకి మా ST Employees Association of All India తరఫున, అదేవిధంగా మా బహుజన సంఘాల తరఫున హృదయపూర్వకమైన జైభీములు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా బాంబ్స్ ఆఫ్ చిరంజీవిగా పేరుగాంచిన హెచ్ఎం గారైన చిరంజీవి గారిని మాట్లాడవలసి కోరుతా ఉన్నాం. రెండు మాటలు మాట్లాడు.
మాట్లాడు.
రెండు మాటలు మాట్లాడు. అందరూ రెండేసి మాటలు మాట్లాడు.